వస్తే Hari Hara Veera Mallu చాలాసార్లు పోస్ట్ పోన్ అవుతుంది. సో ఈ పోస్ట్ పోన్ పై మీ అభిప్రాయం ఏంటి?
ఇది చాలా బాధాకరమైన విషయం. నేను హార్డ్ కోర్ ఫ్యాన్ని పవన్ కళ్యాణ్కి. నేను హరిహర వీరమల్లుని దాదాపుగా 6-7 సంవత్సరాల నుంచి ఇంకో ఇదిగో వచ్చేస్తుంది అదిగో వచ్చేస్తుందని ఊరించారు. ఇప్పటికైనా సరే 12 తారీఖు రిలీజ్ అని నేను చాలా సంతోషపడ్డాను. 25 అన్నారు, 25 అన్నప్పుడు అసలు రాదంటున్నారు. నాకు అదే బాధగా ఉంది. ఎందుకు సార్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మీరు మాట ఇవ్వచ్చు కదా, ఎందుకు అంటే ఫ్యాన్స్ ఎమోషన్తో ఆడుకుంటున్నారు? నేను అదే అడుగుతున్నా. ఎవరైతే ఉన్నారో ఏఎం రత్నమేనా, AM రత్నం గారు, మీకు ఒకటే చెప్తున్నా, దాదాపుగా 6 సంవత్సరాల నుంచి మీరు ఈ సినిమాని తీస్తూనే ఉన్నారు.
ఆయన
కరెక్ట్గా లెక్కేసుకుంటే చాలా సంవత్సరాల నుంచి ఇది, కాకపోతే కరెక్ట్గా పట్టాలు ఎక్కింది ఒక 6 సంవత్సరాలు అనుకోండి. ఇప్పటి వరకు ఇన్నిన్ని సినిమాలు ఇన్నిన్ని సంవత్సరాలు తీస్తే మేము ఆయన సినిమాల కోసం వెయిట్ చేసే ఫ్యాన్స్ మేమేమైపోవాలి? అర్థమైందా? థియేటర్లు ఏమైపోవాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పండి. థియేటర్లు ఖాళీగా ఉన్నాయి, పెద్ద సినిమాలు లేక వాళ్ళ లేవు.
అసలు సమ్మర్లో సినిమాలే లేవుగా.
అదే కదా, ఇప్పుడు ఒక్కొక్కడు 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు తీస్తే థియేటర్లో సినిమాలు ఎలా ఆడేస్తారో అది చాలా తప్పు. అది థియేటర్లో బతికేదే మన తెలుగు ఇండస్ట్రీ సినిమాల మీద. కాబట్టి ఆ థియేటర్లకు కూడా మీరు సినిమాలు అందించలేకపోయి ఫ్యాన్స్ని నిరాశపరిచి ఏం సాధిద్దామని నాకైతే చాలా చాలా కోపంగా ఉంది ఈ Hari Hara Veera Mallu మీద. ఎందుకంటే ఇదిగో వస్తుంది అదిగో వస్తుంది, దాంట్లో మంచి రోల్ ఉంది పవన్ కళ్యాణ్ది, అది ఎప్పుడెప్పుడు చూద్దామని ఎదురు చూసే మాకు ఇంకా ఇంకా డిసప్పాయింట్మెంట్ ఎదురయ్యేసరికి అది నేను తట్టుకోలేకపోతున్నా. నిజంగా చెప్తున్నా, ఒక ఫ్యాన్గా చాలా.